హలో అండి, welcome to my channel foodies 999. Karimnagar లో ఉన్నటువంటి శక్తి టెంపుల్ ఎంత పవర్ఫుల్, దుర్గామాత అమ్మవారు ఉంటారండి. చాలా పవర్ఫుల్, చాలా విశాలంగా ఉంటుంది గుడి. Karimnagar లో చాలామందికి తెలుసు అమ్మవారు మహిమలు ఏంటి, ఎంత బాగుంటుంది గుడి అనేది. సో చూసారు కదా, శ్రీ మహాశక్తి దేవాలయం అని ఉంటుంది. గుడి బయట ఇలా ఉంటుందండి, చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది గుడి. డైలీ చాలా భక్తులు వస్తారు. మీకోసం దుర్గామాతని చూపిస్తాను. అమ్మవారిని ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయకూడదు అన్నారు. మీ అందరి కోసం చూపించుదామని చెప్పి నేను చాలా సీక్రెట్గా తీసాను వీడియోని. సో చూసారు కదా అమ్మవారు ఎంత అందంగా ఉన్నారు. పక్కనే వచ్చేసి లక్ష్మీదేవి ఉంటారు. అమ్మవారి పక్కనే లక్ష్మీదేవి, ఇంకో వైపున పక్కనే మళ్ళీ ఇంకో పక్కనే మళ్ళీ సరస్వతి అమ్మవారు ఉంటారు. సో ముగ్గురు అమ్మవార్లు ఒకే దగ్గర ఉంటారండి. మేము వెళ్ళినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా ఏం జరిగింది అంటే బండి సంజయ్ గారు వచ్చారు. సో చూసారు కదా, ఇక్కడ ఆయన బాడీగార్డ్స్ ఉన్నారు. చాలామంది సెల్ఫీస్, ఫొటోస్ అన్నీ తీసుకున్నారు బండి సంజయ్ గారితో. ఆయన ఇప్పుడు క్యాబినెట్ మినిస్టర్ అయ్యారు కదా, సో మోడీ గారు ఇచ్చారు బండి సంజయ్ గారు మన ఎంపీ. సో మీకు జూమ్లో చూపిస్తాను ఒకసారి. మీకు ఈ వీడియోను కొంచెం జూమ్ చేసి చూపిస్తాను, దగ్గరగా చూడండి. కానీ చాలా టెంపుల్ మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనం ఏమైనా సంతానం లేని వారికి, ఉద్యోగం లేని వారికి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఇక్కడ అమ్మవారి దగ్గరకు వచ్చి దర్శించుకుంటే వెంటనే ఫలితం అనేది మీరు చూస్తారండి. చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. అమ్మవారి నవరాత్రులలో అయితే చాలా అంటే చాలా బాగా జరుగుతాయి అమ్మవారి నవరాత్రులు, దసరా నవరాత్రులు. ఆ 9 రోజులు కూడా చాలా అంటే మొత్తం గుడి బయట కానీ గుడిలో కానీ అసలు వెళ్ళడానికి కూడా అవకాశం ఉన్న అంతమంది భక్తులు వస్తారు. చాలా అంటే చాలా రోజుకు అసలు ఎంతమంది వస్తారనేది ఇంకా చెప్పలేమండి, అంత రష్ ఉంటుంది. సో చూస్తున్నారు కదా లోపల ఎంత ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు కూర్చుంటే చాలండి, అసలు మైండ్ చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. అంత అద్భుతమైన టెంపుల్. మీరు ఒకవేళ Karimnagar లోకల్ వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే ఖచ్చితంగా మన శక్తి టెంపుల్ ఒకసారి దర్శించండి. సో ఇక్కడ మన బండి సంజయ్ గారు ఉన్నారు, ఎంపీ. సో అందరూ ఆయన ఈ ఫొటోస్, సెల్ఫీస్ తీసుకోవడానికి కోసం ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు అన్నమాట. సో స్లో మోషన్లో మీకు గుడి చూపిస్తున్నాను.
సో ఇది ఇక్కడ వచ్చేసి అమ్మవారు వచ్చేసి సరస్వతి అమ్మవారు, మధ్యలో లక్ష్మీదేవి ఉంటారు, అటువైపులా దుర్గామాత ఉంటారు. సో చూస్తున్నారు కదా, బండి సంజయ్ గారు అక్కడ హారతి తీసుకుంటున్నారు. ఆయనకు సంబంధించినటువంటి ఫోటోగ్రాఫర్ కానీ ఆయన బాడీ గార్డ్స్ అందరూ వచ్చారు. ఇక్కడ మన ఎంపీ బండి సంజయ్ గారు ఉన్నారు. చాలా బ్యూటిఫుల్గా అనిపించిందండి ఆ రోజు. అసలు ఎంత అద్భుతం అంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చూడండి. Karimnagar చుట్టుపక్కల ఊర్లో వాళ్ళకి ఆల్మోస్ట్ తెలీదు ఇక్కడ ఇంత మంచి టెంపుల్ ఉంది అని. యాక్చువల్లీ నాకు తెలీదు, చాలా రీసెంట్గా నేను అన్ఎక్స్పెక్టెడ్ దుర్గామాత టెంపుల్ Karimnagarలో ఇక్కడ ఉంది అని చూస్తూ ఉంటే చెప్పారనమాట, Durga mata gudi తెలీదా అని. ఒకసారి వెళ్ళి చూస్తే కానీ అప్పుడు తెలియలేదు నాకు ఇంత అద్భుతమైన టెంపుల్ ఉంది అమ్మవారు అని. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.